తెలుగు రాష్ట్రాల్లో ఎండలు తగ్గాయి. గరిష్ట ఉష్ణోగ్రత 40 డిగ్రీల కంటే తక్కువగానే ఉంది. వచ్చే 5 రోజులు ఇదే పరిస్థితి కొనసాగే సూచనలు ఉన్నాయి.
తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల 43 నుంచి 44 డిగ్రీల స్థాయికి చేరుకున్నాయి గరిష్ట ఉష్ణోగ్రతలు. దీంతో జనం అల్లాడిపోయారు. అయితే ఇప్పుడు ఎండల తీవ్రత తగ్గడంతో కొంత ఊరట చెందుతున్నారు. ఇవాటితో పాటు వచ్చే 4 రోజులు తెలుగు రాష్ట్రాల్లో 40 డిగ్రీల స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే సూచనలున్నాయి. తెలంగాణలో పలు ప్రాంతాల్లో మబ్బులు కమ్ముకున్నాయి. వడగాడ్పులు తగ్గాయి. నల్గొండ జిల్లాలో నిన్న 40 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. సూర్యాపేట జిల్లాలో 39.6 డిగ్రీలు, యాదాద్రి భువనగిరి జిల్లాలో 38.7 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా గరిష్ట ఉష్ణోగ్రతలు కాస్త తగ్గాయి. గడిచిన 2 రోజుల కంటే దాదాపు 4 డిగ్రీల ఉష్ణోగ్రత తగ్గింది. రాయలసీమ ప్రాంతంలో ఎండల తీవ్రత కాస్త అధికంగానే ఉంది. అనంతపురంలో అత్యధికంగా 40.3 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. చిత్తూరు జిల్లా పులిచెర్లలో 39 డిగ్రీల ఉష్ణోగ్రత రికార్డైంది. ఇవాటితో పాటు రేపు, ఎల్లుండి కోస్తా ఆంధ్ర, రాయలసీమల్లో వేడి వాతావరణం నెలకొంటుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది.